Welcome to Telugu Quotations. Please subscribe. చదువు ఉందని గర్వపడకు, చదువు లేదని బాధపడకు. చదువు ఉన్నా లేకపోయినా సంస్కారం ఉంటే జీవితంలో పైకొస్తావు. నీ దగ్గర ధనం లేనంత మాత్రాన నువ్వు శక్తిహీనుడివి కావు. ధనం కాదు నిజమైన శక్తి, మంచితనం, పవిత్రత కలిగిన వాడే నిజమైన శక్తివంతుడు. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది. అలాగే చేసిన మంచి పని కూడా ఏదో ఒక విధంగా తిరిగి మనకు మంచి చేస్తుంది. కష్టపడితే సుఖం వస్తుంది, సుఖపడితే కష్టం వస్తుంది. ముందు నువ్వు దేనిని పడుతున్నావు అనే దానిని బట్టి దాని ప్రతిఫలం నీకు వస్తుంది. గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వారే గొప్పవారు. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి కథలో చెడ్డవాళ్ళమే. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా మనసుకు నచ్చినట్టు బ్రతికేయడం మంచిది. ప్రపంచంలో అన్నిటికంటే అత్యంత కష్టమైన విషయం ఎదుటి మనిషిని అర్థం చేసుకోవడమే. ఆశపడి బాధపడడం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉండటమే మంచిది. డబ్బు ఉన్నవారిని నిద్రపోనివ్వదు, లేని వారిని బ్రతకనివ్వదు. బంధం కంటే బలమైనది ఏదీ లేదు ఈ లోకంలో. చిత్రం ఏమిటంటే మనిషిని బలహీనపరిచేది కూడా బంధమే. తప్పు సమాజంలో ఉంటే మార్పు నీలో మొదలుపెట్టు. అప్పుడే రేపటి తరానికి కారణాలు కాకుండా వాస్తవాలు తెలిసేది. కొన్ని బంధాలు కొంతవరకే వస్తాయి, కొన్ని సంతోషాలు కొంతవరకే ఉంటాయి, కొన్ని స్నేహాలు కొన్ని రోజులే దొరుకుతాయి, కొన్ని ఆశలు కొంతవరకే మనలను చేరుతాయి. మనిషికి పొగరు ఉన్నా పర్వాలేదు, కానీ నటన ఉండకూడదు. కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ కల్తీ స్వభావం ఉండకూడదు. జీవితంలో ఏది సాధించాలన్నా ముందు ఓపికగా ఉండటం అవసరం. అలా ఉంటేనే విజయాలు మనల్ని చేరుతాయి.
ప్రేమ తెల్ల కాగితం లాంటిది. ఒకసారి దానిపై స్థిరపడ్డదంటే ఎంత ప్రయత్నించినా వెనకటి తెల్లదనం దానికి రాదు. అలాగే నా హృదయంలో ఒకసారి నీపై పుట్టిన నా ప్రేమ నువ్వు ఎంత చీదరించుకున్నా నిన్ను మరవదు, నీ జ్ఞాపకాలను విడువదు. ప్రేమ లేని మనుషుల మధ్య కోపతాపాలకు విలువ ఉంటుంది. అక్కడ నిలపాలనుకున్న ఏ బంధం నిలవదు. ఒకసారి కోపం వదిలి ప్రేమగా పలకరించి చూడు. ప్రాణం పోయే వరకు ఆ ప్రాణం నీ వెంటే నీకు తోడుగా ఉంటుంది. చిన్నప్పుడు నేను పలికిన మొదటి పదం అమ్మ. కానీ ఇప్పుడు నేను ప్రతిక్షణం తలుస్తున్న పదం నీ పేరు. ఆకాశం ఎత్తు, సముద్రం లోతు, నింగిలోని నక్షత్రాలు, అలాగే నీపై నింపుకున్న నా ప్రేమను ఈ ప్రపంచంలో ఎవ్వరూ కొలవలేరు. ఎందుకంటే కొలవలేనంత ప్రేమ నింపుకున్న నా హృదయంలో నీపై. నాకు కోపం ఎక్కువే, ప్రేమ ఎక్కువే. నన్ను భరించడం చాలా కష్టం. అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టం. నేను ఎవరినైనా ఇష్టపడితే చచ్చేదాకా వదిలిపెట్టను. అది ప్రేమైనా స్నేహమైనా ఒక్కసారి నాది అనుకుంటే ఏది చేయడానికైనా సిద్ధమే. నాది కాదు అనుకుంటే కన్నెత్తి కూడా చూడను.
నాకంటే అందమైన వారు నీకు దొరకవచ్చు, నాకంటే డబ్బున్నవారు కూడా నీకు దొరకవచ్చు, కానీ నాలాగా నిన్ను ప్రేమించేవారు మాత్రం ఈ జన్మకు దొరకరు. ఇంత ప్రేమిస్తూ కూడా నేను నీకు ఎందుకు దూరం అవుతున్నానో తెలుసా? మన వల్ల ఇబ్బంది పడేవారికి, మన నుండి దూరం కోరుకునే వారికి మనం ఇబ్బంది పెట్టకుండా మనమే దూరం అవడం మంచిది. నువ్వు వాట్సాప్లో నా డీపీ చూసి నాకు ఎలాంటి బాధలు లేవు అనుకుంటున్నావు. డీపీ అనేది బయట ముఖం చూపిస్తుంది. ఒకసారి నా స్టేటస్ చూడు, నా బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. ఎందుకంటే స్టేటస్ అనేది మనసులో ఉన్న బాధను చూపిస్తుంది. కానీ నువ్వు నన్ను ఇంత బాధ పెడుతున్నా కూడా నిన్నే ఎందుకు ప్రేమిస్తున్నానో తెలుసా? ప్రేమించడంలో ఏముంది పొట్టి, ఊపిరి ఆడే ప్రతి ఒక్కడు ప్రేమిస్తాడు. కానీ ఊపిరి ఉన్నంత వరకు ప్రేమిస్తేనే ఆ ప్రేమకు విలువ. Thank you for watching. Please subscribe friends.